ప్రముఖ హీరోయిన్ మెహ్రీన్ పెళ్లి చేసుకోబోతున్న సంగతి తెలిసిందే. గత మూడు రోజులుగా తన ఎంగేజ్మెంట్కి సంబంధించిన న్యూస్ ఒక రేంజ్లో వైరల్ అవుతూ ఉంది. రీసెంట్గా ఆ న్యూస్ నిజమే అంటూ మెహ్రీన్ కూడా కన్ఫర్మ్ చేసింది. హర్యానాకి చెందిన కాంగ్రెస్ లీడర్ అయిన భవ్య బిష్ణోయ్ని మెహ్రీన్ పరిణయం ఆడబోతోంది. మార్చ్ ట్వెల్త్న వీరిద్దరూ ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నారు. జైపూర్లోని అలీలా ఫోర్ట్లో వీరి ఎంగేజ్మెంట్ ఎంతో వైభవంగా జరగబోతోంది. అయితే ఈ ఫిబ్రవరి పదిహేడో తేదీన భవ్య తన పుట్టినరోజుని సెలబ్రేట్ చేసుకున్నారు. ఆయన బర్త్డే సందర్భంగా మెహ్రీన్ ఫర్ ఎవర్ మైన్ అంటూ మెన్షన్ చేస్తూ ఒక బ్యూటిఫుల్ ఫోటోని పోస్ట్ చేస్తూ భవ్యకి చాలా స్వీట్గా బర్త్డే విషెస్ని కూడా తెలియజేసింది. అయితే ఈ పుట్టినరోజున ఫార్మల్గా ఫ్యామిలీ సమక్షంలో మెహ్రీన్కి రింగ్ తొడిగాడు భవ్య. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ అన్నీ కూడా నెట్టింట్లో ఎంతగానో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని చూసిన వారంతా భవ్యకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ బర్త్డే విషెస్ను తెలియజేస్తున్నారు. భవ్య ఇంకా మెహ్రీన్ రేర్ అన్సీన్ మూమెంట్స్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.